అస్కి కలైర ఎరికనవే బీబికా వాట్స్ మీద పొట్టగా ప్రమాదంగా రాయితల అవార్డు అస్కిన ఉండే గ్యాదరింగ్ తో రహిత లేడు అవి అస్కింగ్ సౌరాష్ట్ర మీద మోడి ఓడికి వెళ్తూ వచ్చి ఇలా అవార్డు తెరారు ఇలా అవార్డు మధురే సెంత ఉండే ధరిన భూలోకం చెత్త అచ్యుకె అవార్డు తెరిమో తెగ వెరైటీ దాని గుస్సు అవార్డు తెర తెలియజేద్దా రెండో నలభత్ ఏడు మధురై హాయ్